ఫ్రంట్ పార్ట్ డాట్స్ చాలా ఈజీగా కుట్టుకోవచ్చండి ఈ మెజర్మెంట్స్ బట్టి. ఫ్రంట్ పార్ట్ వచ్చి సెవెన్ అండ్ హాఫ్ అయితే ఉందండి. ఇప్పుడైతే మనము సెవెన్ అండ్ హాఫ్ ఉంది కదా, ఫోర్ సార్లు యాడ్ చేయాలి, అంటే థర్టీ ఇంచెస్ దాకా ఉంటుంది. ఈ బ్లౌజ్ వచ్చి థర్టీ అండి. థర్టీ నుండి థర్టీ సిక్స్ దాకా ఎలాగే మెజర్మెంట్స్ పెట్టుకుని డాట్స్ అయితే కుట్టుకోవచ్చు. ఫ్రంట్ పార్ట్ త్రీకి అయితే డాట్ పెట్టుకోవాలి వీడియోలో చూపించే విధంగా. ఒకటి కానీ ఒకటిన్నర కానీ పెట్టుకుంటే సరిపోతుందండి లూజ్ వచ్చి డాట్ది. థర్టీ నుండి థర్టీ సిక్స్ వాళ్ళకి నేనైతే వన్ అయితే పెట్టాను. సెకండ్ డాట్ వచ్చి సైడ్ వచ్చి రెండున్నర పెట్టుకోవాలండి వీడియోలో చూపించే విధంగా. ఇప్పుడైతే డాట్స్ అయితే కుడదాము. మనం చాప్లీస్తో మార్కింగ్ చేసుకున్నాం కదా, దాని ప్రకారం అయితే కుట్టుకోవాలి. హైట్ వచ్చి రెండు పెట్టుకుంటే సరిపోతుందండి వీళ్ళకైతే. చాప్లీస్తో అయితే మార్కింగ్ చేసుకుని కుట్టుకుంటే చాలా ఈజీగా కుట్టుకోగలుగుతాం. కాకపోతే స్ట్రైట్గా అయితే కుట్టాలి. ఇంకో కుట్టు అయితే వేసుకుందాం. ఇప్పుడైతే సెకండ్ డాట్ అయితే చూద్దామండి. మనం చాప్లీస్తో మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ నుండి టూ ఇంచెస్ అయితే కుట్టుకుంటే సరిపోతుంది. హైట్ వచ్చి టూ ఇంచెస్ పెట్టుకుంటే సరిపోతుందండి. ఫస్ట్లో కొంచెం కష్టంగా ఉంటుంది, నిదానంగా కుడతా ఉంటే అలవాటు అయ్యి చాలా ఈజీగా అయితే కుట్టుకోవచ్చు. ఇంకో కుట్టు అయితే వేసుకోవాలి పైన. ఫస్ట్ డాట్ అయితే వేసుకున్నాం కదా, ఆ డాట్తో స్ట్రైట్ కింద చేయి పెట్టి స్ట్రైట్గా పెడితే థర్డ్ డాట్ అయితే వస్తుంది. వీడియోలో చూపించే విధంగా అయితే నిదానంగా అయితే కుట్టుకోండి. ఫస్ట్ డాట్ నుండి సైడ్గా అయితే మనం స్ట్రైట్గా పెడితే థర్డ్ డాట్ అయితే వస్తుందండి. చాలా ఈజీ, ఒకటికి రెండు మూడు సార్లు అయితే ట్రై చేయండి. ఈ డాట్ వచ్చి ఫోర్ ఇంచెస్ హైట్ అయితే పెట్టుకోవాలండి బ్లౌజ్కి. ఇలా వేసుకుంటే డాట్స్ చాలా నీట్గా అయితే వస్తాయండి బ్లౌజ్కి. ఇప్పుడు ఇంకోటి అయితే చూద్దాము. ఫ్రంట్ పార్ట్ నైన్ ఇంచెస్ అయితే ఉంది. మనం ఖర్చు టూ ఇంచెస్ అయితే పెట్టాము. బాడీ లూజ్ వచ్చి నైన్ అయితే ఉంది. నైన్ ఫోర్ జా థర్టీ సిక్స్ అండి. అంటే థర్టీ సిక్స్ బ్లౌజుల నుండి ఫార్టీ ఫోర్ దాకా ఇలాగే ఫ్రంట్ పార్ట్కి డాట్స్ అయితే కుట్టుకోవచ్చు చాలా ఈజీగా. త్రీ ఇంచెస్కి డాట్ పెట్టుకుని టూ ఇంచెస్ నరకి అయితే డాట్ పెట్టుకోవాలి.
సైడ్ డాట్ వచ్చి రెండున్నర పెడితే సరిపోతుందండి హైటు. సెకండ్ డాటు చాప్లీస్తో మార్కింగ్ అయితే చేసుకున్నాం కదా, దాన్ని బట్టి అయితే కుట్టుకోవాలి. హైట్ వచ్చి టూ పెట్టుకుంటే సరిపోతుంది. కుట్టు అయితే చాలా స్ట్రైట్గా రావాలండి. డాట్స్ అయితే అప్పుడు నీట్గా అయితే వస్తాయి బ్లౌజ్కి. ఇప్పుడైతే సైడ్ అయితే కుడదాము. సైడ్ డాట్ అయితే మనం చాపీస్తో మార్కింగ్ చేసుకున్నాం కదా, టూ ఇంచెస్ అయితే కుట్టుకుంటే సరిపోతుంది హైట్ వచ్చి. మళ్ళీ ఇంకో కుట్టు వేసుకోవాలండి పైన. ఫస్ట్ డాట్ అయితే వేసాం కదా, అక్కడ నుండి సైడ్కి వేలుతో ఎలా అంటే స్ట్రైట్గా వస్తుందండి త్రాడ్ది. ఫస్ట్ డాట్ అయితే కుట్టాం కదా, అలాగే ఇది కూడా అంతేనండి. హైట్ వచ్చి ఫోర్ ఇంచెస్ పెట్టుకుంటే సరిపోతుంది. మీకు అర్థమయ్యేటట్టుగా నిదానంగా అయితే చూపిస్తున్నాను. వీడియో అయితే కొంచెం లెంతీగా ఉంటుంది. ఈ ఫ్రంట్ పార్ట్ వచ్చి అయితే పదకొండున్నర అయితే ఉందండి. నలభై నాలుగు నుండి ఇంకా పెద్ద సైజు బ్లౌజులకి అన్నింటికి ఇలాగే డాట్స్ కుట్టుకోవాలి. త్రీ ఇంచెస్కి అయితే డాట్ పెట్టుకోవాలి. సైడ్ కూడా త్రీ ఇంచెస్ అయితే పెట్టుకోవాలి. సైడ్ డాట్ వచ్చి సెకండ్ డాట్ టూ ఇంచెస్ నర పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే మనం చాపీస్ మార్కింగ్ చేసుకున్నాం కదా బ్లౌజ్కి, అలా డాట్ కుట్టుకుంటామే. హైట్ వచ్చి రెండున్నర అయితే పెట్టుకోవాలండి, పెద్ద బ్లౌజ్ కదా. ఇంకో కుట్టు అయితే వేసుకోవాలి పైన. ఇప్పుడైతే సెకండ్ డాట్ అయితే కుడదాము. టూ టూ ఇంచెస్ అయితే సరిపోతుంది హైట్ వచ్చి.
చాలా ఈజీగా కుట్టుకోవచ్చండి, కాకపోతే కొంచెం నిదానంగా అయితే కుట్టుకోవాలి బిగినర్స్లో అయితే. హైట్ వచ్చి ఫోర్ ఇంచెస్ అయితే పెట్టుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా ఫ్రంట్ పార్ట్ డాట్స్ అయితే ఇలా కుట్టుకుంటే బ్లౌజ్ అయితే చాలా నీట్గా ఉంటుంది. ఇవన్నీ గుర్తుంచుకోవడం చాలా కష్టంగా ఉంది అనిపిస్తే కనుక మీకు ఇచ్చిన అది బ్లౌజుతో ఆ డాట్స్ ఎలా ఉన్నాయో అలా కుట్టొచ్చు. ఈసారి నెక్స్ట్ వీడియోలో అయితే ఎలా కుట్టాలో చూపిస్తాను. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ప్లీజ్. ఇలా కుడితే ఫ్రంట్ పార్టు సరిగ్గా లేదు అన్న మాట అయితే రాదు, చాలా నీట్గా అయితే వస్తుంది ఫినిషింగ్లో. Thank you.